Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular tv network.
నమస్తే, welcome to Telugu Popular T V. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు bjp లీగల్ సెల్ నాయకులు Advocate Mounika గారు ఉన్నారు. మౌనిక గారు, గత ఐదు సంవత్సరాల పాలనలో bjp చేసిన అభివృద్ధి, కిషన్ రెడ్డి గారు చేసిన అభివృద్ధి గురించి ప్రజలకు చెప్పారు. ఎట్లా అనిపిస్తుందండి?
ఇది ఇంతవరకు అంటే ఏదైనా ఒక చిన్న పని చేస్తే, పావలా పని చేస్తే రూపాయి అడ్వర్టైజింగ్ చేసుకునే ఈ కాలంలో భారతీయ జనతా పార్టీ రూపాయి పనిచేసి కనీసం పావలా మందమన్నా అడ్వర్టైజ్మెంట్ చేసుకోకపోవడం అనేది ఒక దురదృష్టకరమైన విషయం. బట్ then Kishan Reddy గారు ఈరోజు చాలా విషయాలు చెప్పారు. అందులో మనం గమనించాల్సిన ఒక విషయం ఏంటిది, భారతీయ జనతా పార్టీ ఎప్పుడు ఎందుకు డబల్ ఇంజన్ సర్కార్ అంటుంది అని చెప్పడానికి ఒక చిన్న విషయం ఏంటిదంటే, ఏ అభివృద్ధి ప్రోగ్రామ్ ఇక్కడ చేయాలన్నా ఆ పథకానికి కొన్ని ల్యాండ్ని అక్విజిషన్ చేయాల్సిన బాధ్యత స్టేట్ గవర్నమెంట్కి ఉంటుంది. ఒక ఇంత అమౌంట్ కేంద్రం నుంచి వచ్చిందంటే రాష్ట్రం కూడా అంత సహకారంలో ల్యాండ్ని ఇవ్వాల్సి ఉంటుంది. అలా ల్యాండ్ని ఇవ్వకుండా కేసీఆర్ పది సంవత్సరాలు నలభై ఉత్తరాలు కేసీఆర్ కిషన్ రెడ్డి గారు రాస్తే వాటికి కనీసం రెస్పాన్స్ ఇవ్వలేదు, రిప్లై కూడా ఇవ్వలేదు. ఇదే విషయాన్ని కిషన్ రెడ్డి గారు స్టేట్ సెక్రటరీలను వీళ్ళని అడిగినప్పుడు అది చేయాల్సింది ముఖ్యమంత్రి కదా, మేమేం చేయగలం సార్ అని బ్యూరోక్రాట్స్ అనడం కూడా ఒక విడ్డూరం. అంటే అన్డౌటెడ్లీ వాళ్ళ దగ్గర తక్కువ పవర్ ఉంటుంది అనేది క్లియర్గా తెలుస్తుంది. కానీ ఇక్కడ స్టేట్ గవర్నమెంట్ ఏదైతే సెంట్రల్ గవర్నమెంట్ని తన రైవల్గా ఫీల్ అవుతుందో, ఫీల్ అయినప్పుడు ఆ అభివృద్ధి కార్యక్రమాలు వాటి ఫలాలు ప్రజల వరకు రానియకుండా ఆపుతుందన్నమాట. ఇది చాలా దురదృష్టకరమైన విషయం. అందుకే భారతీయ జనతా పార్టీ ఎప్పుడు కూడా ప్రజల్ని డబల్ ఇంజిన్ సర్కార్ ఇమ్మని అడుగుతుంది. ఎందుకు అంటే రెండు ప్రభుత్వాలకు తాల్మేలు ఉంటాయి, అంటే రెండు ప్రభుత్వాలు ఒకదానితోనొకటి సమన్వయంతో ఉన్న టైంలో అభివృద్ధి ఫలాలు అనేవి ప్రజలోకి వెళ్తుంది. భారతీయ జనతా పార్టీ అంత్యోదయ సిద్ధాంతం గురించి మాట్లాడుతుంది. అంత్యోదయం అంటే ఒక పథకం తీసుకొచ్చినప్పుడు చిట్ట చివర ఉన్న వ్యక్తికి కూడా దాని ఫలాలు అందాలి అని చెప్పేది భారతీయ జనతా పార్టీ ముఖ్య ఉద్దేశం. సో ఈ ఉద్దేశం అనుసారంగా, ఈ ఉద్దేశానికి అనుగుణంగా రాజ్యంలో స్టేట్స్లో ఉండే గవర్నమెంట్ కేంద్రానికి సపోర్ట్ చేయాలి. ఇక్కడ మనం క్లియర్గా పది సంవత్సరాలు కేసీఆర్ ప్రభుత్వం ఎలాంటి సపోర్ట్ ఇవ్వలేదు మోదీ ప్రభుత్వానికి. ఇప్పుడు వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ఎంతవరకు సపోర్ట్ ఇస్తుంది, ఎంతవరకు కలిసి ప్రజల వరకు ఆ ఫలాలు అందించేలాగా ప్రయత్నం చేస్తుంది అనేది వేచి చూడాలి. ఎందుకంటే మొన్ననే గవర్నమెంట్ ఫామ్ అయింది, అసలు వాళ్ళు ఫామ్ అవుతామా లేదా అన్న కన్ఫ్యూజన్లో ఫామ్ అయినారు కాబట్టి వాళ్ళు ఆ క్లారిటీకి వచ్చి తర్వాత డెవలప్మెంట్ గురించి ఆలోచించి స్టేబుల్ గవర్నమెంట్ ఫామ్ చేసుకొని తర్వాత డెవలప్మెంట్. కాబట్టి మనం వేచి చూడాలి కాంగ్రెస్ ఎంతవరకు తన మాట నిలబెట్టుకుంటుంది.
ఇప్పుడు తెలంగాణలో రకరకాల సర్వేలు వస్తున్నాయి. కొన్ని సర్వేలు ఏమో కాంగ్రెస్ పార్టీకి పాజిటివ్గా, కొన్ని సర్వేలు ఏమో bjp పార్టీకి నెగిటివ్గా వస్తున్న పరిస్థితి. ఎట్లా చూస్తారు సర్వేలు? నిజమే అంటే కాంగ్రెస్కి పది సీట్లని, bjp కి ఐదు సీట్లని, బీఆర్ఎస్కి ఒక సీట్లకే పరిమితం అని చెప్పి సర్వేలు ఎట్లా చూస్తారు?
కాంగ్రెస్ bjp గురించి మాట్లాడండి. బార్ బీఆర్ఎస్ అనేది ఒక కనుమరుగైపోతున్న పార్టీ, భూస్థాపితం కాబోతున్న పార్టీ, స్కామ్ల పార్టీ, లిక్కర్ స్కామ్ కానీ, ఫండమెంటల్ రైట్స్ని కూడా భంగపరిచేలాంటి ఫోన్ ట్యాపింగ్స్ కానీ, ఇట్లాంటి నీచ రాజకీయం ఒక పది సంవత్సరాలు తెలంగాణ ప్రభు తెలంగాణ ప్రజలు చూసిండ్రు కాబట్టి వాళ్ళకి బుద్ధి చెప్పేసి పక్కన పెట్టేసిండ్రు. ఇప్పుడు తెలంగాణ ప్రజలు ఏం ఆలోచించాలి అంటే, బీఆర్ఎస్కి ఓటేస్తే మీ ఓటు మురికి కాలువలో వేసినట్టు, అది ఒక విషయం. నెక్స్ట్ ఇంకా కాంగ్రెస్కి ఇన్ని సీట్లు, bjp కి ఇన్ని సీట్లు అనేది ఆలోచిస్తే, రేవంత్ రెడ్డి ప్రధానమంత్రి అభ్యర్థి కాదు, నరేంద్ర మోదీ మాత్రమే ప్రధానమంత్రి అభ్యర్థి.
రాహుల్ గాంధీ రాహుల్ గాంధీ
రే రాహుల్ గాంధీ అసలు ప్రధాన అభ్యర్థి అని కాంగ్రెసే ఇక్కడ ప్రకటించలేదు. ప్లస్ ఇంకొకటి ఏంటంటే ఐఎన్డిఐ అని చెప్పేసి వాళ్ళు ఒక అలయన్స్ ఫామ్ చేసి నేను ప్రధాని, నేను ప్రధాని, నేను ప్రధాని అని అందరు కొట్టుకుంటున్నారు. ఇప్పుడు అఖిలేష్ యాదవ్ నేను ప్రధాని అన్నాడు, మొన్నటిదాకా కేజ్రీవాల్ కూడా నేను ప్రధాని అన్నాడు. ఏదో స్కామ్లో జైలుకు పోయి ఇప్పుడు సైలెంట్గా ఉన్నాడు కానీ లేకపోతే నేనే ప్రధాని అభ్యర్థిని ఐఎన్డిఏ అలయన్స్లా అంటారు. సో కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ధైర్యంగా రాహుల్ గాంధీ మా ప్రధాని అభ్యర్థి అని చెప్పుకోలేని పరిస్థితిలో ఉంది. ఎందుకుంది? వాళ్ళకి ఎట్లాగో సీట్లు రావన్న విషయం వాళ్ళకు కూడా తెలుసు. పోనీ చెప్పినా ఆయనకున్న మేధోశక్తి, అంటే రాహుల్ గాంధీకి ఉన్న సబ్జెక్ట్స్ పట్ల ఆయనకున్న అవగాహన కానీ, ఆయన మాట్లాడే విధానంలో ఆయన లీడర్షిప్ క్వాలిటీస్ కానీ ప్రజలకు ఈజీగా తెలిసిపోతున్నాయి కాబట్టి ఆయనను ప్రధాని అభ్యర్థి అని చెప్పలేకపోతుంది. కాబట్టి తెలంగాణ ప్రజలు ఏం గమనించాలి అంటే, కాంగ్రెస్కి ఓటేయడం అంటే రేవంత్ రెడ్డిని చూసి కాంగ్రెస్కి ఓటేయడము అనేది ఒక మూర్ఖ పని అయిపోతుంది. కాబట్టి దయచేసి నరేంద్ర మోదీ అంటే ఒక ట్రాన్స్పరెంట్ ప్రధానమంత్రి, ఇప్పటి వరకు ఒక దేశం పట్ల ఒక నిబద్ధత కలిగిన వ్యక్తి, ధర్మం గురించి కానీ సంస్కృతి సాంప్రదాయాలను కానీ ముందుకు తీసుకెళ్లే ఒక విశిష్టతమైన విశిష్టమైన లక్షణాలు కలిగిన మోదీని మనం ప్రధానిగా ఎన్నుకోవడం వల్ల దేశానికి మాత్రమే కాదు ప్రపంచంలో కూడా మన ఖ్యాతిని, మన దేశ ప్రతిష్టని పెంచే వ్యక్తి మోదీ. కాబట్టి భారతీయ జనతా పార్టీకి మాత్రమే ఓటేస్తే మీ ఓటుకి సార్థకత ఉంటుంది.
కేవలం కవిత బెయిల్ కోసమే కేసీఆర్ bjp గెలుపు కోసం కృషి చేస్తున్నారు, వాళ్ళు గెల గెలిచేందుకు డమ్మీ క్యాండిడేట్ని పెట్టారని చెప్పేసి కాంగ్రెస్ ఆరోపిస్తుంది. నిజమే అంటారా?
Come again.
అంటే bjp గెలుపు కోసమే కేసీఆర్ ప్రయత్నిస్తున్నారు, వాళ్ళు గెలవడం కోసం కేసీఆర్ బీఆర్ఎస్ డమ్మీ అభ్యర్థులను పెట్టారని చెప్పేసి కాంగ్రెస్ ఆరోపిస్తుంది.
అసలు బీఆర్ఎస్ఏ డమ్మీ పార్టీ అయిపోయింది. అందులో ఏ అభ్యర్థిని పెడితే ఏంటి? కేసీఆర్ గారిని వచ్చి నిలబడ్డా అక్కడ పోయేదే, అక్కడ అయ్యేది లేదు. కవిత గారిని తెచ్చి నిలబెడితే ఇంకా దారుణమైన పరిస్థితి. కేటీఆర్ గారి మాటలకు వాల్యూ లేదు. మొన్నటిదాకా జై శ్రీరామ్ అని అంటే మీకు తిండి పెడుతుందా అన్నాడు, నెక్స్ట్ డే మళ్ళీ మాట మార్చిండు. సో ఇలా ఒక పూటకో మాట మాట్లాడడం, ఏం మాట్లాడుతున్నాం అనే దానికి స్ట్రాటజీ లేకపోవడం అనేది బీఆర్ఎస్ ప్రభుత్వం యొక్క స్థితి, దుస్థితి. ఇక బీఆర్ఎస్తోని భారతీయ జనతా పార్టీ అలైన్ అవుతుందని దానికి డమ్మీ క్యాండిడేట్స్, ఇదంతా ఏంటిది అంటే కాంగ్రెస్ ఏదో ఒక నాలుగు లోక్సభ ఓట్లు గెలవడం కోసం తెస్తున్న అలిగేషన్. ఒకవేళ భారతీయ జనతా పార్టీ కానీ బీఆర్ఎస్తోని కానీ కక్ష సాధింపు చేయాలనుకున్నా, వాళ్ళతోని కలవాలనుకున్నా అసెంబ్లీ ఎలక్షన్స్లో చేసేవాళ్ళం కదా. అప్పుడు బ తెలంగాణలో గవర్నమెంట్ bjp ఫామ్ చేసేది కదా. సో చీప్ పాలిటిక్స్ కానీ, పొలిటికల్ గ్రడ్జెస్ కానీ, లేదా పొలిటికల్ స్ట్రాటజీస్తోని వేరే పార్టీస్తో అలైన్ అవ్వాల్సిన అవసరం భారతీయ జనతా పార్టీకి లేదు. భారతీయ జనతా పార్టీ తనకు తానుగా నిలబడగలుగుతుంది, తనకు తానుగా సీట్లు తెచ్చుకోగలుగుతుంది. కాంగ్రెస్కి ఏ సీట్లు వచ్చినా కూడా అవి మ్యాటర్ కాదు, ఎందుకంటే ప్రధానిగా హ్యాట్రిక్ కొట్టేది నరేంద్ర మోదీ గారు మాత్రమే. కాబట్టి ప్రజలు ఈ విషయాన్ని తెలుసుకొని గెలిచే అభ్యర్థికి ఓటు వేయడం అనేది ముఖ్యం.
మీకు ఈ పార్లమెంట్ ఎన్నికల్లో మీకు ఎన్ని సీట్లు వస్తాయి మేడం?
భారతీయ జనతా పార్టీ ఫిరక్ బార్ మోదీ సర్కార్, అబ్కి బార్ చార్ సో పార్ అనే నినాదంతో ముందుకెళ్తుంది. ఎన్ని సీట్లు వచ్చినా మోదీజీ మాత్రమే ప్రధాని, కాబట్టి అందులో ఎట్లాంటి సందేహం లేదు.
ఓకే,
హ్యాట్రిక్ ప్రైమ్ మినిస్టర్గా, హ్యాట్రిక్ చీఫ్ మినిస్టర్గా, ఈ దేశానికి అందిన ఒక గొప్ప నాయకుడిగా నరేంద్ర మోదీని మీరు చూడబోతారు.
మోడీ మళ్ళీ గెలిస్తే రాజ్యాంగాన్ని మారుస్తారని రాహుల్ గాంధీ చెప్తున్నారు, నిజమే అంటారా?
రాజ్యాంగాన్ని మార్చడం కాదండి, దాన్ని అమెండ్మెంట్స్ అంటారు. సో అమెండ్మెంట్స్ అనేవి నైన్టీన్ ఫార్టీ సెవెన్ నుంచి ఇప్పటి వరకు నడుస్తూనే ఉన్నాయి. కాకపోతే ఇంతవరకు కాంగ్రెస్ చేసిన అమెండ్మెంట్స్ అన్నీ కూడా మైనారిటీ అపీజ్మెంట్ ద్వారా, మైనారిటీ అపీజ్మెంట్ కేంద్రంగా నడిచిన అమెండ్మెంట్స్. భారతీయ జనతా పార్టీ అలా ఒక వర్గాన్ని సంతుష్టి చేయడం కానీ, వాళ్ళని సంతృప్తి పరిచే అనే నీచమైన రాజకీయం చేయకుండా యూనిఫామ్ సివిల్ కోడ్ లాగా ముస్లిం మహిళలకు ట్రిపుల్ తలాక్ బ్యాన్ చేయడం కానీ, ఆర్టికల్ త్రీ సెవెంటీ డిలీట్ చేసేసి రిపీల్ చేసేసి దేశాన్ని సక్రమంగా ఉంచడం కానీ, ఇలా అభివృద్ధికి సంబంధించిన, దేశానికి సంబంధించిన, ఈ దేశ భవిష్యత్తుకు సంబంధించిన, యువకులకు సంబంధించిన, మహిళలకు సంబంధించిన, రైతులకు సంబంధించిన, బీద వాళ్ళకు సంబంధించిన, ఇలా ఈ నాలుగు ఆధా నాలుగు విషయాల ఆధారంగా భారతీయ జనతా పార్టీ పనిచేస్తుంది. Universal development is Bharatiya Janata Party core agenda.